హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి వాళ్ళ డైరీ ఫామ్ పేరు, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, నీటి సూడి గేదెలు ఎన్ని ఉన్నాయి, చలికాలం కదా గేదెల ధరలు ఏమైనా తగ్గినాయా లేకపోతే ఎట్లున్నాయి, మొత్తం వివరాలు అడుగుదాం. బ్రదర్, ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ గురించి అందరికీ తెలియని కొత్త ఏం కాదు. ఇది 20 years నుంచి రన్నింగ్లో ఉన్న డైరీ అండి. ఇది మంచి quality, high quality, pure Murrah number 1 ఉన్నాయండి. మిన్నీ ఉన్నాయి, బన్నీ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిందండి లోడు. ఆల్రెడీ డెలివరీ అయిన ప్రత్యేకంగా 18 గేదెలు ఉన్నాయండి. పాలిచ్చే గేదెలు ఓన్లీ 18 గేదెలు ఉన్నాయి. చూడు గేదెలు 10 గేదెలు ఉన్నాయండి. మొత్తం 28 గేదెలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా సరే వచ్చి పాడి గేదెలు ఉన్నాయి కాబట్టి పాలు చూసుకొని తీసుకోవచ్చు,
మీరైతే పాలు ఒక రెండు పూట చూసుకోమని చెప్తారు.
చూసుకోమని చెప్తానండి. మన రూమ్ ఉంది. అందరూ rajahmundry పేరు చెప్పి 8 9 అంటున్నారు. మా దగ్గరికి వెళ్ళి 4 కన్నా ఎక్కువ ఇవ్వట్లేదు అని చాలా మంది అంటున్నారు. ఇప్పుడు మన దగ్గర ఇచ్చినాయి వాళ్ళ దగ్గర ఎందుకు ఇవ్వండి? ఇప్పుడు మనం ఏదైతే ఫుడ్ అది ఎలాగ పెడుతున్నాం ఏంటన్నది ఇక్కడ చూసుకుంటారు. ఒక రోజు వచ్చి పాలు అవి పిండుకుంటారు, వాళ్ళే పిండుకుంటారు. మనం కూడా ఎవరు తీరు మా
అవును, వాళ్ళే చూసుకోవడం బెటర్ కదా. అంటే ఏదైనా నరం అందుకుంటుందా లేకపోతే దార కొన్ని ఒక దార సరిగా పడుతుంది, ఒకసారి సరిగా పడదు.
రొమ్ము అవునండి, అన్నీ వాళ్ళు చూసుకుంటేనే పాడి గేదె గురించి తెలుస్తుందండి. మెయిన్ డైరీ ఫామ్ కొత్తగా పెట్టిన యువకులందరికీ ఒకటి చెప్తున్నానండి. చాలా మంది వీడియోలో చెప్పిన వాళ్ళు మాటలు ఆలకించేసి వాళ్ళ దగ్గర ఏదో ఉంది, వాళ్ళ దగ్గర ఏముండదు. ఎందుకే డైరీ ఉన్న వాళ్ళ దగ్గర మాట్లాడే వాళ్ళు వదిలేస్తున్నారు. ఎందుకే ఏమీ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చుకొని మా దగ్గర కొనుక్కొని వాళ్ళ కమిషన్ ఇచ్చుకొని అంత రేటు వాల్యుయేషన్ పెరిగిపోతుంది. ఇగో చూడండి, ఇది ఇప్పుడు 7-7 అవుతుంది. నెంబర్ 1 ముర్రా. రెండరా బాబు చూసి పాలు చూసి కొనుక్కుంటారా బాబు అంటున్నాం. 7 7 చూపింతాను నేను, నెట్ట పాలు తూకం వేసి చూపింతాను. 7-7 అవుతుంది. అది పొద్దున 7 సాయంత్రం 7 అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇటువంటి గేదెకి 1,50,000 పెట్టినా ఏం నష్టమే ఉండదండి ఈ బర్రె. రేపు పొద్దున 3 months 4 months pregnant మీదైనా సరే ఓ 1,00,000 రూపాయలు వద్దండి.
ఓకే.
దూడ కూడా ఆడదూడండి. దాని అట్ర చూడండి ఈ టైంకి ఎలా బిగిసిపోయిందో, దాని క్వాలిటీ, రొమ్ము క్వాలిటీ, అంత లెవెలింగ్ అది ఎలా ఉందో దాన్ని అది చూడండి. బుర్ర స్టైల్ కానీ, మలుగు స్టైల్ కానీ, వీషేప్ కానీ, ముర్రాకు ఉండవలసిన లక్షణాలు ఇవేం తెలియట్లేదు కొత్తగా వచ్చిన కుర్రోళ్ళకి. యువతకి అబ్బాయి బుర్ర ఏదో చిన్న బుర్ర ఉంటే అదే ముర్రా అనుకుని తయారైపోతున్నారు. ఇదిగోండి గేదె చూడండి, దీని సైజు చూడండి ఈసారి ఎక్కడికుందో.
హెవీ సైజ్ ఉంది.
ఒరిజినల్ క్వాలిటీ అండి. పొద్దున 10 సాయంత్రం 10 అవుద్దండి గేదె. చూడండి ఎంత హైట్ ఉందో.
ఎలాంటి గేదెలు ఎక్కువ పాలిస్తాయి, ఎలాంటి గేదెలు ఎంచుకోవాలంటే అంటే కొంతమంది తెలియకుండా కూడా ఉంటుంది, ఎలాంటి గేదెలు ఎంచుకోవాలని తెలియదు.
అందుకేనండి నేను ప్రతి రైతుకి కూడా నేను చెప్పేది ఏంటంటే, డైరీలో చెప్పేవాళ్ళకి ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయండి, తెలియకపోతే ఎవరినైనా అనుభవం తీసుకురండి అని చెప్తున్నాను.
ఓకే.
ఈ క్వాలిటీ ఉందనుకోండి చూడండి, ఇక అట్టర్లు కానీ సైజులు కానీ ఆ బ్లాక్లు కానీ ఆ షేప్లు కానీ ఉన్నాయనుకోండి, రేపు పొద్దున్న వీళ్ళకి డైరీ ఒకవేళ వీళ్ళు మెయింటెనెన్స్ చేయలేకపోయినా నాకులాంటి వాళ్ళు ఎవరో ఒకరు తీసుకున్న పెద్ద లాస్ అవరాలు.
ఓకే.
ఈ ఉన్నాయనుకోండి ఫెయిల్యూర్ అవ్వండి. అంత గమ్మున 10 గేదెలు పెట్టుకుని ఓ బీహారం పెట్టుకుంటే మ్యాక్సిమం 1,50,000 ఆదాయం వద్దండి ఇది నెలకి.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ తక్కువలో తక్కువ చూసినా చీప్గా పిండినా ఒక 6 7 పిండుతాయండి పూటకి. 14 లీటర్లు అవుతాయి ఏ గేదెకి ఆ గేది. అదే 10 గేదెల మీద ఎన్ని అవుతుంది చూడండి, రోజు 14 చొప్పున ఇంచుమించులో 100 లీటర్లు దాటింది. దానివల్ల మిల్క్ రేట్ వల్ల ఒక 80 రూపాయల రేట్ ఉందనుకోండి, ఓ 1,50,000 మెయింటెనెన్స్ పోయి మిగులుతుంది.
ఓకే.
నేను తీసుకునేది అదే క్వాలిటీ. ఇప్పుడు సవక కోసం ఉంటున్నారు చాలా మంది, 1,00,000కి 90,000కి గేదెలు వచ్చేస్తున్నాయి వీడియోలు పెట్టేస్తున్నారు పొలోమని ఏకతాటిగా. అయ్యి ఉంటాయి, లేకంటే ఏమి ఉండవు. 4-5 లీటర్లకు వచ్చి రోడ్డుకి ఆగిపోతాయి. మామూలు గ్రేడెడ్ ముర్రాకి ముర్రాకి తేడా ఏంటంటే ఒక 5 నెలలు ఇచ్చి రోడ్డుకి మామూలుగా ఇది ఆగిపోద్ది, పాలు ఆగిపోద్ది.
అవును.
ఓ 2.5 2 కాడికి వచ్చేది మామూలుగా. ఇది ముర్రా ఉందనుకోండి కంపల్సరీ కూడా మీకు 8 నెలలు గ్యారంటీ, 9 నెలలు మిల్కింగ్ అలాగా తగ్గదు. ఇప్పుడు ఒకవేళ తగ్గినా ఒక 7-8 ఇచ్చేది ఉందనుకోండి, ఓ లీటర్ లీటర్న్నర తగ్గుతుంది అంతే, తగ్గు మొత్తం మీద.
ఓకే.
ఇంకోండి చూడండి, చిన్న పడ్డ షేపులు కూడా చూడండి ఎలా ఉన్నాయి, మంచి క్వాలిటీలు నెంబర్ 1 అన్ని కూడా. ఇగో చూడండి, ఇది ఎంత మంచి పడ్డ చూడండి, ఆ బుర్ర స్టైల్ కానీ ఈ క్వాలిటీ మెయింటైన్ చేయలేకపోతున్నారు. అది నాకు వచ్చిన బాధ ఏంటంటే ఇలాంటి గేదెలు డైరెక్ట్ గా వస్తే 1.15 ఆ రేంజ్ లో పడతాయండి, మంచి క్వాలిటీ.
ఎంత పడతాయి బ్రదర్ ఇలాంటి గేదెలు? ఎంత పడతాయి రేట్లు?
ఇగో చూడండి, ఈ పడ్డ కూడా చూడండి ఎంత బాగుందో, కింద అట్టలు అవి చూడండి చక్కగా ఉన్నాయి రొమ్ములు కానీ.
ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
ఇవన్నీ కూడా వారం లోపల డెలివరీ అవుతాయి సార్.
వారం రోజులు.
చూడండి ఇగో దీని బుర్ర చూడండి ఎంత బాగుందో. అన్ని కూడా ఇటువంటి క్వాలిటీ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ తెలియకపోతే ఎవరైనా అనుభవం తీసుకొచ్చుకోండి అంటున్నాను అది. అంతేగాని ఎవడో ఏదో చెప్తున్నాడు కదా, నాకు కథ చెప్తున్నాడు డైరీలోనే వెళ్ళిపోదాం, వాళ్ళ దగ్గర ఏదో ఉందనుకుని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి స్టార్టింగ్ స్టార్టింగ్ ఫెయిల్యూర్ అయిపోతున్నాడు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఫెయిల్యూర్ అయిపోతే ఇంక డైరీ బాబు వెళ్ళిపోతాడు. ఇంకా డబ్బు ఇప్పుడు లక్షలతో కూడింది కదండి వ్యాపారం. ఇప్పుడు మేము 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఇందులో, మనకు తెలియదు ఏం కాదు కదా ఇది. స్టార్టింగ్ స్టార్టింగే మనం ఏంటంటే అనుభవం ఉన్న పోనీ ఎవరో ఒకరు డైరీ దగ్గరికి వచ్చి 2-3 సార్లు వచ్చి చూసుకొని గేదెలు ఏ విధంగా మేపుకుంటే పని అవుద్ది, ఏ విధంగా చేసుకుంటే పని అవుద్ది, ఏ విధంగా దానాలు పెట్టుకుంటే పని అవుద్ది అది చూసుకొని ఇవన్నీ మనం సిద్ధమైతేనే దిగాల, లేకపోతే ఇందులో దిగక్కర్లే. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కంగారు కంగారుగా ఈ పని అయిపోగానే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోదాం ఇక్కడికి వెళ్ళిపోదాం అంటే అలా కాదండి. ఇది కంపల్సరీ పొద్దున్న సాయంత్రం కూడా డైరీలో ఉండాలి. ఆ పని వాళ్ళు ఏ విధంగా పని చేస్తారు ఏంటంటే దగ్గర ఉండి చేయించుకోవాలి. ఇదంతా పెద్ద పెద్ద ప్రాసెస్ అండి. ఇది అన్నీ సక్సెస్ అవుతేనే డైరీ సక్సెస్ అవుతుంది మనకి. 2-3 సంవత్సరాల దాకా కూడా దీనివల్ల లాభం కనిపించదు, కానీ అనుభవం అయితే మాత్రం వస్తుంది గ్యారంటీగా.
ఓకే.
అది మాత్రం చూసుకున్నాను. ఇక మిన్ని అండి, 6.5 6.5 అవుతుంది పాలు. 2 కొమ్ములు అలా గిలగిచ్చకెళ్ళ ఊగుతాయి. దూడ కూడా దున్న పిల్ల. పాలు 6.5 6.5 అవుతుందండి పాలు.
ఎంత చెప్తున్నావు బ్రదర్ రేటు?
రేటు 120 చెప్తున్నాడు దీన్ని. మంచి క్వాలిటీ అనమాట. చూడండి రొమ్ము స్టైల్ ఇది ఎంత బాగుందో.
ఓకే.
మన పాలు చూపించి గేదె నమ్మచ్చు ఎవరికైనా సరే దీన్ని.
రేటు కూడా సేమ్ ఏది చెప్తే అదే ఉంటుందా?
మాట్లాడుకోవచ్చండి, వాళ్ళు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే మాట్లాడుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇది కూడా ఒక 6-6 అవుతుంది ఇప్పుడు.
ఓకే.
ఇది ఒక 1 వీక్ అవుతుంది డెలివరీ అయ్యి. 6 పళ్ళ మీద ఉంది, 2 ఈత పడ్డది.
ఓకే.
ఇంకోండి ఇది కూడా ప్రస్తుతానికి 5-5.5 అవుతుందండి. ఇది అయితే 95,000 ఆ రేంజ్లో పడుతుంది, గ్రేడెడ్ ముర్రా అనమాట. చూడండి చాలా చక్కగా ఉంటుంది, మలుగు స్టైల్ గటాను చూడండి.
మంచి చక్కని శంకర్ రొమ్మది మంచిది, రైతాంగానికి మంచి గేదండి.
దాని దూడ అదే.
అదండి దాని ఇంకండి ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు, 2 డేస్ పడ్డది, ఒక వారం ఉంటుంది డెలివరీ అవడానికి. ఇది కూడా మంచి క్వాలిటీ, మంచి బొర్రా దిగటనండి.
ఎంత పడుతుంది బ్రదర్?
అది 1,05,000 పడుతుంది సార్. ఇది డెలివరీ అనేది 5 5 అవుతున్నాయి ప్రజెంట్. కొంచెం గ్రేడెడ్లో వస్తాయండి.
ఓకే. అంటే గ్రేడ్ ముర్రకు ముర్రకు ఎంత డిఫరెన్స్ ఉంటుంది గేదె మీద?
రేట్ అండి లేకపోతే
రేటు మీద, రేటు
రేటు ఒక 20,000 25,000 తేడా అవుతుంది సార్. ఇప్పుడు ఇయ్యే గేదెలు ఏంటంటే చాలా మంది ఇయ్యే ప్యూర్ ముర్రా అని చెప్పి పాపం తెలియని వాళ్ళకి అమ్ముతున్నారు.
మిల్క్లో కూడా తేడా ఉంటుందా?
గేదెకి అదే చెప్తున్నారు క్వాలిటీ. మనం ఫస్ట్ చూపించిన దానికి లాస్ట్ చూపించిన దానికి వేరే అది చెప్తున్నాను. గ్రేడెడ్ ముర్రా ఈ టైప్ ఉంటుందండి.
దీని గురించి చెప్పండి బ్రదర్.
ఈ గ్రేడెడ్ ముర్రాకి వస్తాయండి కొంచెం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ 5 లీటర్లు 4.5 అవుతున్నాయి పూటకే. ఒక 5 లీటర్లు పక్కగా 10 లీటర్లు అవుతాయండి రోజు మీద. ఇదైతే ఇంకా జున్నుపాలు, ఇంకా మడ్డది కారుతుంది, దూడ అదే దూడ.
ఇప్పుడు మీ దగ్గర నుంచి గేదెలు రైతులు తీసుకుపోయిన తర్వాత అక్కడెక్కువ పాలు అవుతున్నాయి, ఎక్కడెక్కడ పాలు అవుతున్నాయి? ఒకవేళ మీకు కంప్లైంట్స్ వస్తే వాళ్ళ నుంచి ఎలాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి, మీరు వాటిని ఎలా రెక్టిఫై చేస్తున్నారు బ్రదర్? ఎవరి నుంచి?
కంప్లైంట్ అంటే ఇప్పుడు రీసెంట్గా మొన్న ఒక 8 ఆటలు తోలండి ఒక దగ్గరికి. 8 ఆటలు ఇస్తే అందులో ఏమైందంటే 2 పాడి గేదెలు ఇచ్చాం మేము. 2 పాడి గేదెలు ఇచ్చి 6 చూడు గేదెలు ఇచ్చాం. చిత్రం ఏంటంటే 6 చూడు గేదెలు సక్సెస్ అయిపోయినాయి. 2 పాడి గేదెల్లో
అంటే సూడి గేదె సక్సెస్ అంటే ఈయన
ఈనేసి వాళ్ళకి ఏంటంటే డైరీ స్టార్టింగ్ పెట్టుకోవడం, కొంచెం ఈ ట్రాన్స్పోర్ట్లో అటు ఇటు దోళ్ళలో పాడి గేదెలు ఉన్నాయనుకోండి నలిగిపోయి దోళ్ళు మర్చిపోవడం ఇలా జరుగుతుంటది.
ఓకే.
అది మళ్ళీ మనం ఒక వారం 10 రోజులు సరి చేసుకోవాలి జాగ్రత్తగా.
అంటే మళ్ళీ ఎట్లా అంటే ఒకవేళ మర్చిపోతే దాన్ని ఎట్లా
దాన్ని దానా ఎదురు పెట్టుకుని దోణ వదులుకొని అలాగా ఒకవేళ ఇవ్వకపోతే ఇంజక్షన్ చేసుకుని 2 రోజులు 3 రోజులు అలా 4 రోజులు కంటిన్యూ చేస్తుంటే కాలుష్యం ఎక్కించుకుంటే నీరసం తగ్గిన తర్వాత మళ్ళీ రికవర్ అయిపోద్ది గేదె మళ్ళీ అమ్మేటోడికి.
ఓకే.
ఈ లోపల తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారంటే అదే పాల మీద వదిలేస్తారు గేదెని. ఇప్పుడు ఏం జరిగిందంటే మొన్న 6 గేదెలు ఇచ్చాం, చూడు గేదెలు, పాడి గేదెలు 2 వాటిని ఇచ్చాం.
ఓకే.
పాడి గేదెలు అంటే ఒకటి బండిలో ఈనేసింది, ఓ పాడి గేదె మన దగ్గర ఈనింది, మన దగ్గర ఈనింది పాలు చూసుకున్నాడు.
ఓకే.
6.5-7 లీటర్లు పాలు చూపించాం మేము. అతనే తీసుకున్నాడు, బెహరం తీసుకొచ్చుకున్నాడు, అతనే పిండుకున్నాడు. పొద్దున్న సాయంకాలం 2 రోజులు ఉండి చూసుకున్నాడు, లోడ్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఇది ఏమైందంటే బండిలో ఈనింది బాగానే ఉంది, కుదురుగా ఇచ్చేసింది. ఈ 6 గేదెలు బాగానే ఉన్నాయి. మనం ఇక్కడ మన దగ్గర పాలు చూసారు కదా సార్ 2 రోజులను, అది పేసి పెడతాం మొదలెట్టింది. పేసి పెడతాం మొదలెడితే వీళ్ళకంటే తెలియదు, ఆ బీహార్ పని చేసేవాడు కూడా ఏదో ఆడి చెప్పలేదు వాళ్ళకి. చెప్పకపోతే అది 7 లీటర్ల పాలు ఇచ్చేదాన్ని కూడా 2, 2.5 ఇస్తే చేపుల మటుకు పిండేసి వదిలేస్తున్నారు దాన్ని. అలాగే వదిలేస్తుంటే ఇదేంటి ఇలా జరుగుతుంది అని మనకు చెప్పాలి కదా వాళ్ళు, మనం చెప్పలేదు. నేను ఏం చేశానంటే బండి లోడ్ అయిపోయిన తర్వాత మనం కంపల్సరీ లోడ్ దింపిన తర్వాత ఎలా ఉన్నారు ఏంటని తర్వాత రోజు ఫోన్ చేస్తాను. వాళ్ళు చేయకపోయినా ఖచ్చితంగా వాళ్ళు చేయకపోయినా నాకు టెన్షన్ ఉంటుంది కదా గేదెలు ఎలా దిగి ఏంటని.
ఖచ్చితంగా ఎవరికైనా.
తర్వాత రోజు చేశాను. తర్వాత రోజు చేస్తే అమ్మ బర్రెలు చాలా బాగున్నాయి అన్న వాళ్ళ నాన్నగారు మాట్లాడారు. కుర్రాడు వచ్చాడు మన దగ్గరికి, బర్రెలు అయితే చాలా మంచి ఇచ్చాం అన్న బాబు. ముందు సెకండ్ టైం రెండోసారి తీసుకున్నారు మన దగ్గర వాళ్ళు. మంచి ఇచ్చు, మంచి సైజులు, బార్లు అన్ని బాగున్నాయి, అన్ని చక్కగా ఉన్నాయి అన్నారు. ఆ రోజు చెప్పలేదు నాకు. మళ్ళీ మూడో రోజు ఫోన్ చేసి ఇంకొక 8 గేదెలు బండి బుక్ చేయ, మనకు ఒక 8 గేదెలు కావాలన్నారు. అన్న తర్వాత వాళ్ళ కుర్రోడు అన్నాడు, అన్న ఒక గేదె అటు ఇటు కదులుతుంది అన్నాడు. అప్పుడు దాన్ని గొడవ చెప్పారనమాట. అప్పుడు దాకా కూడా చెప్పలేదు. అంటే నా 2 రోజులు 4 రోజులు జరిగిపోయింది దానికి అలాగా. ఒరే కొంప తీస్తారా బాబు మీరు, గేదెకి పాలు ఎన్ని పడేస్తే పాలు తీయకపోతేనే మీరు సేపు బుడ్డ వేసుకుని 2 పూటలు పాలు తీసుకోవాలా గేదెకి, అన్ని పాల మీద ఎలా వదిలేయరా బాబు అంటే నేను చెప్పిన కాడి నుంచి బుడ్డేసి తీయడం పట్టారు. బుడ్డేసి తీయడం పడితే ఇప్పుడు వారం రోజులకి సెట్ అయింది ఆ గేదె. మళ్ళీ మామూలు మిల్క్ అవుతుంది. బాగానే చేశానన్నా నీకు ఫోన్ అంటున్నారు. అలా అలా జరుగుతుంది అనమాట. చాలా తెలియనప్పుడు కొద్దిగా అడిగి తెలుసుకోవడం మంచిది, లేకపోతే ఇది నోరులేని కదా, తెలియని కదా. దానివల్ల ఏంటంటే జున్ను పాలతో వెళ్ళింది అది గేదె. మూడో రోజు ఈని ఒక 6.5 పాలతో వెళ్ళింది. వాళ్ళు ఏం చేశారు, 4 రోజులు సరిగ్గా తీలే, 2.5 2.5 తీసారంటే 3 3 ఉండిపోయి దాని దగ్గర. దానివల్ల ఏంది ఎన్ని పట్టేసినాయి పాలు, ఎన్ని పట్టేసి మళ్ళీ వైట్ గా బయటకు పోతుంది అనమాట. మళ్ళీ అది మన వేస్ట్ ఎలా పోద్ది, అలా వేస్ట్ పోతుంటది. అలా పోయడం మొదలెట్టింది అనుకో గేదె, మళ్ళీ పాల పడడానికి నెల రోజులు పడుతుంది.
మళ్ళీ టైం
పడుతుంది, నెల రోజులు పడేది. ఈ లోపల తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఏమంటారు, ఈ గేదె ఇలాగా వాళ్ళ దగ్గర ఆ ఇండక్షన్ చేస్తారు, మందులు వేస్తారు, మాత్రలు వేస్తారు అంటారు. ఇక్కడ ఏమంటూ ఉండదు అలాంటి, మాకు తెలియదు, నాలుగు నుంచి ఉన్నాం కానీ మందులు మాత్రలు గీతలు వేసి ఇదిగో గడ్డి, ఇదిగో చూడండి గడ్డి, మామూలు గడ్డి, అగో దానాలు అవి ఇక్కడ ఉన్నాయి, తౌడు మొక్కజొన్న పొట్టు ఇగో ఇప్పుడు పెట్టాం, ఒక పూట పెడతాం అదేనండి. అదే ఈ నాటికి కడతాం, చూడాటికి కట్టేస్తాం మేము. అయ్యే ఉంటాయి దానాలు మా దగ్గర. అంత మించి మేము ఏమి కూడా నేచురల్ గా ఉంటుంది ఇక్కడ అంతా. గేదెలు కూడా బయటే ఉంటాయి. మీరు చాలా సార్లు ఎన్నిసార్లు వీడియో తీసినా బయటే కదా ఉన్నాయి, అన్ని బయట ఉంటాయి గేదెలు అన్ని కూడా. అన్ని కూడా క్వాలిటీని బట్టి గేదెని తీసుకుని మన దగ్గర తీసుకుపోయిన మరలదు ఒక క్వాలిటీని మెయింటైన్ చేయమంటున్నాం కొత్త వాళ్ళు ఎవరైనా సరే. తెలియక చాలా మంది అలా దెబ్బతినేస్తున్నారు. సవకు కోసం చూస్తున్నారు. మెయిన్ 1,00,000 రూపాయలకి 90,000 గేదె వచ్చేస్తుంది కదా అంటున్నారు. ఇంకా గేదె హైటు బారు ఎప్పుడైనా సరే మన తల కొట్టుకుపోయి గేదె అనమాట. ఈ క్వాలిటీలు ఈ మెయింటైన్ చేసి పట్టుకెళ్ళండి. పట్టుకెళ్తే అసలు డైరీ ఉన్న వాళ్ళు, డైరీలు అసలైన వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎవరి దగ్గర ఆడతా లాలపప్ప లాలీపప్ప వాళ్ళ దగ్గర ఉండవు ఇలాంటి, ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేయలేరు. అర్థమైంది నేను చెప్పేది, నా గురించి నేను చెప్పట్లేదు. ఇలాంటివి ఉంటేనే అది అర్థం అవుద్ది డైరీ మెయింటైన్ చేయడం అంటేనే. ఈ క్వాలిటీ ఉందనుకో ఇప్పుడు పిండుతాను, మీరు లైవ్ మీకు చూపించాను, నేను బకెట్ పిండి చూపించాను దేని దానికి ఆ క్వాలిటీని బట్టి అవి పిండుతాయి. అవి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సెట్ అవుతాయి, అది సక్సెస్ అవుతాడు. కొత్తగా కొనుక్కున్నాను అతను రిస్క్ లోకి వెళ్ళడం. స్టార్టింగ్ స్టార్టింగ్ గా సవకులకి వెళ్ళి రిస్క్ లో పోతాడు. ఏం చేస్తాయి మామూలు గేదెలు 2.5 3 ఇచ్చాడు ఆగిపోతాయి. ఈడేమో మామూలు ముర్రా గేదెలు అనుకో 4 కేజీలు 5 కేజీలు దానా పెట్టి వస్తుంటాడు, తినేసి ఎరిగేస్తుంది తప్పించి రెండో పని ఏముంది ఇట్లా పేడ ఎత్తుకోవడం. ఏదో ఉంది 10 కేజీలు దానా బరాయింతది పెడితేనే. ఇప్పుడు ఇది గేదె ఉంది 10 కేజీలు బాగా బరాయించలేదు కదా అది.
దాని కెపాసిటీ ఎంతో 4 కేజీలు, దాని కెపాసిటీ 2 కేజీలన్నర 2 కేజీలన్నర పెట్టుకోవాలి తప్పితేని.
ఓకే.
అంత మించి పెడితే ఇంకా అదేం చేస్తే ఇంకా అత్తమాని పేడైనా చూద్ది కానీ పాలు ఎక్కువ నాకేం చూడదు. దాని క్వాలిటీని మెయింటైన్ బట్టి చెప్తున్నాను నేను. అంటే ఇంకొకరిని ఉద్దేశించి కాదు చెప్పేది, దానా పెట్టొద్దని కాదు, పెట్టొచ్చు, దేని కెపాసిటీని బట్టి దానికి ఉంటుంది అంతే.
ఓకే. సో చూసుకోవచ్చు ఇక్కడ కాట్రావులపల్లిలో.
చూడండి అన్ని పాడి గేదెలు ఉన్నాయి, నెంబర్ 1 సరుకు ఉంది. 16 గేదెలు ఉన్నాయి నెట్ మన దగ్గర పాడి గేదెలు, 15 గేదెలు శివుడు గేదెలు ఉన్నాయి. మొత్తం అన్ని కూడా పాలు చూసుకుని 2 రోజులు ఉండి మన దగ్గర తీసుకెళ్ళచ్చు, భయం లేదు. రెడీగా ఇప్పుడున్న స్టాక్ ఇది.
సో
అన్ని కూడా పాలు మా జున్ను పాలు నుంచి మామూలు పాలులోకి వచ్చినాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి రాజా బ్రదర్ అయితే చెప్తున్నారు. Thank you.